వెయిట్ లాస్ త్వరగా అవ్వాలి అంటే ఒక చిన్న టిప్ చెప్పమంటున్నారు. Here is the tip. Fat loss త్వరగా అవ్వాలి అన్నా, డయాబెటీస్ కంట్రోల్కి రావాలి అన్నా, మనం క్యాన్సర్ బారి నుండి తప్పించుకోవాలి అన్నా మినిమైజ్ చేయాల్సిన food only simple carbs. So simple carbs మనం ఎంత మినిమైజ్ చేసి ఎంతవరకు కట్ చేయగలిగితే మన బాడీకి అంత మనం ప్రొటెక్షన్ ఇచ్చినట్లు. స్వీట్స్ కానీ కార్బ్స్ కానీ, అంటే sweets is equal to simple carbs. So rice అయినా, రోటీ అయినా, ఇడ్లీ, దోశ, ఇవన్నీ ఇడ్లీ దోశలో కనీసం కొంచెం మినప్పప్పు ఉంటుంది కాబట్టి సో అది కొంచెం బెటర్. బట్ ఏవైనా కార్బ్స్, సో ఆ కార్బ్స్ ఎంతవరకు మినిమైజ్ చేస్తే అంత మంచిది. Complex carbs like fruit, vegetables అన్నీ మనం అందులో విటమిన్స్, మినరల్స్ ఉంటాయి కాబట్టి మనకుండే క్యాలరీ కౌంట్లో అవి ఎక్కువగా మనం ఇంక్లూడ్ చేసుకుంటే మనకి చాలా మంచిది. సో ఫ్యాట్ లాస్లో అయినా, డయాబెటీస్ కంట్రోల్లో అయినా, ఈవెన్ దో మన బాడీ హెల్దీగా ఉండాలి అన్నా మనం మినిమైజ్ చేయాల్సింది simple carbs. Simple carbs, not complex carbs. Complex carbs అనేవి కంపల్సరీగా మనం మన డైట్లో ఇంక్లూడ్ చేసుకోవటం మన బాడీకి చాలా అవసరం.